Me9 News కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మున్సిపాలిటీలోని 19వ వార్డులో శనివారం వార్డు కౌన్సిలర్ అభ్యర్థి గొంది లహరి వెంకటేష్ ఇంటింటి ప్రచారంలో జోరు పెంచారు. దోమడుగు గ్రామం బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జరిగిన అభివృద్ధి తప్ప గడిచిన 2 ఏళ్ల 6 నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది శూన్యమని ఓటర్లకు వివరించారు. అభ్యర్థి లహరి వెంకటేష్ కు మద్దతుగా ఎన్నికల ఇన్ఛార్జ్ కొత్తపల్లి సర్పంచ్ సూరారం సత్తయ్య, బీఆర్ఎస్ యువ నాయకుడు ఆచార్యతో కలిసి ముమ్మరంగా ఇంటింటి ప్రచారం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం పేద ప్రజల సంక్షేమాన్ని పూర్తిగా విస్మరించిందని వార్డు ఓటర్లకు స్వయంగా తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం కల్లబొల్లి హామీలతో గద్దెనెక్కి గత ప్రభుత్వంలో ఉన్న సంక్షేమ పథకాలకు తూట్లు పొడిచిందన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో అభివృద్ధి పరుగులు పెట్టిందనే విషయాన్ని ఓటర్లకు నాయకులు గుర్తు చేశారు. కార్యక్రమంలో కొత్తపల్లి బీఆర్ఎస్ నాయకులు ఆంజనేయులు, రమేష్, శ్రీశైలం, మహేష్, సాయిలు, మహిళలు, యువకులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జై తెలంగాణ, జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే. కేసీఆర్ గారి నాయకత్వం,
కేసీఆర్ గారి నాయకత్వం, హరీష్ గారి నాయకత్వం, హరీష్ గారి నాయకత్వం. జై కేటీఆర్, జై కేటీఆర్. కారు గుర్తుకే, కారు గుర్తుకే.
తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం, కారు గుర్తుకే. అందరికీ నమస్కారం. నేను 19వ వార్డు నుంచి మా గొంది లహరి గారి ఎస్సీ రిజర్వేషన్లో మేము ఎన్నుకోవడం జరిగింది. మేము కేసీఆర్ ఆధ్వర్యంలో పనిచేయడం మాకు ఎంతో సంతోషం ఉంది. ఆయన చేసిన సంక్షేమ కార్యక్రమాలు 10 సంవత్సరాలలో ఇప్పుడు అడగకుండా కూడా ప్రతి ఒక్కరికి వృద్ధులకు పింఛన్స్ కానీ, మరి రైతు బంధు కానీ అడగకుండా ప్రతి ఒక్కరికి ఏది లేదు అనేది ఇంటికి, ప్రతి ఇంటికి మన పార్టీ అని తేడా లేకుండా కాంగ్రెస్ పార్టీకి, బీజేపీ పార్టీకి ప్రతి ఇంట్లో కేసీఆర్ గారి సంక్షేమ పథకాలు అందని ఇల్లు లేదు. ఈరోజు ఊర్లే వస్తే హనుమాన్ గుడి ఎట్లా ఉండదో, ఈ రోజు కేసీఆర్ గారి పథకాలు అందని ఇల్లు ఏదన్నా ఉందంటే చెప్పండి, నేను ఈడికెళ్ళి కూడా నేను సపోర్ట్ చేయక ఊరుకుంటా. కానీ ఈ రోజు ప్రభుత్వం 2.5 సంవత్సరాలు అవుతుంది వచ్చి కళ్ళబొల్లి మాటలు చెప్పి కేసీఆర్ గారి మీద వృద్ధులకు 4,000 రూపాయలు పింఛన్ ఇస్తానన్నాడు, అది లేదు. ఇప్పుడు మహిళలకు 2,500 రూపాయలు గృహిణులకు ఇస్తానన్నాడు, అది లేదు. మళ్ళా ఇంకేది చాలా 6 గ్యారంటీలు, ఆ గ్యారంటీలలో ఏమి అమలు చేసిండు? ఒకటి చేయలేడు. ఇప్పుడు చూస్తే ఏమంటున్నాడు, మా దగ్గర బడ్జెట్ లేదు, మేము లంక బిందెలు ఉన్నాయి అనుకొని వచ్చినాం, ఈడేమో చూస్తే బోకేలు ఉన్నాయి అంటున్నాడు. చేతగానోడు పాలన చేస్తే గిట్లనే ఉంటుంది. మన ప్రభుత్వం ఇప్పుడు 2 సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 100 ఏళ్ళు వెనకకు పోయింది. అదే టిఆర్ఎస్ ప్రభుత్వంలో కేసీఆర్ గారు 10 ఏళ్ళలో 100 సంవత్సరాల ముందు తీసుకుపోయాడు. ఇదన్నేమో 2 ఏళ్లలోనే 100 ఏళ్ళు వెనకకు నడిపించిండు. మీకు అందరు ప్రజలు కూడా గ్రహించాలి. గ్రహించేసి కారు గుర్తుకు ఓటేసి బంపర్ మెజార్టీతోని మా క్యాండిడేట్ని గెలిపించాలని చెప్పి కోరుకుంటున్నా. నేను గతంలో కూడా 2023లో కూడా కేసీఆర్ హయాంలో పనిచేయడం జరిగింది. ఆయన చేసిన సంక్షేమ కార్యక్రమాలు ఒకటి కాదు, అంత ఇంత కాదు. మేము ఈ రోజు నేను ఇక్కడికి రావడానికి కారణం కూడా నా ఫస్ట్ పని అభివృద్ధిలో భాగంగా అమ్మవారి గుడి, వాటర్ ప్లాంట్, ట్యాంకులు కానీ, మిషన్ భగీరథ కానీ, మిషన్ కాకతీయ పనులు కానీ, ఏది అనుకుంటా ఆయన మనం అడగకుండా కూడా ప్రతి ఒక్క ప్రోగ్రాంలు చేపించిండు, ప్రతి ఒక్కటి చేపించి చేసిండు. మేము అందుకే మేము ఈరోజు అనుకుంటాం ఆయన రుణపడి ఉన్నాం. ఆయన భారీ మెజార్టీతో గెలిపించి ఆయన రుణం తీర్చుకున్న భాగ్యం మాకు కల్పించాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాం.